హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? సండే, ఈరోజు సండే అందరూ హ్యాపీ కదా. జనరల్గా సండే రోజు నాన్ వెజ్ తింటాము మేమైతే. ఈరోజు నేను బయటికి పోవడానికి కుదరదు కదా, నా కాలు బాగలేదు కాబట్టి ఇంట్లో ఉన్న తోటకూర చేసింది మా ఆవిడ. తోటకూర కూడా మంచిది ఆరోగ్యానికి, ఆకుకూరలు తింటే ఆరోగ్యానికి మంచిది కదా. సరే, ఈ విధంగా అయినా నేను ఆకుకూరలు తింటున్నాను. మనకి ఆరోగ్యకరమైనది ఎప్పుడు సరిగ్గా ఇష్టపడం కాబట్టి ఈ ఆదివారం దేవుడు మనకి ఇలా మొన్న సండే బాగానే చేసుకున్నాం, అంతకుముందు సండే బాగా బిర్యానీలు చేసుకున్నాం. ఆ సండే మొన్న సండే కాకుండా అంతకుముందు సండే బిర్యానీ చేసుకునే ఎఫెక్ట్ ఏంటంటే ఆ రోజు నాకు కాలు దెబ్బ తగిలింది. దాని ప్రభావం ఈ సండే టైంకి బాగా చూపించింది. నేను 4 రోజులు అయింది కట్టుకట్టుకొని ఒంగోలు పోయి. అందువల్ల ఇప్పుడు మనం ఎక్కడ బయటకు పోలేం కాబట్టి ఉన్న వాటితోటే సరిపెట్టుకొని మా ఆవిడ చేస్తుంది ఇంట్లో వంటలు. ఖర్చు తక్కువ, మనం ఎట్టా ఖాళీగా ఉన్నాం కాబట్టి ఖర్చు కూడా తగ్గించుకోవాలనే ఉద్దేశం మీద నేను ఈ సండే అయితే ఏం తెప్పించలేదు. ఏదేమైనా ఇప్పుడు కూడా ఆకుకూరలు కూడా ఆరోగ్యానికి మంచిదే కాబట్టి ఆకుకూరలు ఖర్చు తక్కువ, ఆరోగ్యానికి మంచిది కాబట్టి ఆకుకూరలు తింటే మంచిదని ఆకుకూరలు కూడా అప్పుడప్పుడు తినాలండి. అది ఈ సండే అయితే సప్పగా సాగిందని చెప్పాలి వాస్తవంగా చెప్పాలంటే. Happy Sunday, happy Sunday, happy Sunday కదా. అప్పుడప్పుడు మనం హ్యాపీ సండే కాకుండా సండే రోజు మామూలుగా ఉండాలనేది ఉండటం అలవాటు చేసుకుంటే మనకు అంత బాధ అనిపించదు. మేము అన్ని రకాలుగా అలవాటు పట్టున్నాం కాబట్టి ఈరోజు మాకు అంత అనిపించలేదు. మొత్తానికైతే ఈరోజు ఆదివారం మాకు ఇలా గడిచిపోయింది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.